హలో ఫ్రెండ్స్, నమస్తే. త్రిషకు చిరు అదిరిపోయే గిఫ్ట్, హీరోయిన్ రియాక్షన్ ఇదే. టాలీవుడ్ Megastar Chiranjeevi, నటి త్రిష కృష్ణన్ 18 ఏళ్ల తర్వాత వశిష్ఠ మల్లిడి దర్శకత్వం తెరకెక్కుతున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంభరలో కలిసి నటించిన సంగతి తెలిసిందే. త్రిష కృష్ణన్ ఈరోజు హైదరాబాద్లో ఈ గ్రాండ్ ప్రాజెక్ట్ షూటింగ్ను పునః ప్రారంభించి ఒక ఆనందకరమైన క్షణాన్ని ఇన్స్టాలో పంచుకుంది. ఆమె తన సహనటుడు Megastar Chiranjeevi నుండి ఒక ప్రత్యేకమైన బహుమతి గురించి పోస్ట్ చేసింది. ఉష్ణోగ్రతను నియంత్రించే స్మార్ట్ మగ్ అంటూ ఆనందం వ్యక్తం చేస్తూ, చాలా ఫ్యాన్సీగా ఉంది, నాకు చాలా ఇష్టం చిరు సార్, thank you అని త్రిష చెప్పింది. ఈ చిత్రంలో చిరు, త్రిషలతో పాటు సురభి, రమ్య పసుపులేటి, ఈషా చావ్లా, ఆశ్రిత వేముగంటి నండూరి తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. యువి క్రియేషన్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం 2025 జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ కానుంది. విశ్వంభర ప్రస్తుతం ఈ షూటింగ్ హైదరాబాద్ శివార్లో జరుగుతుంది. తాజా సమాచారం ప్రకారం ఈ హీరోయిన్లో త్రిష కృష్ణన్ ద్విపాత్రాభినయం చేయనున్నట్లు వస్తున్నాయి. అయితే దీనిపై ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. చిరంజీవితో పాటు ఇతర నటీనటులతో కలిసి త్రిష ఈరోజు సెట్స్లో జాయిన్ అయినట్లు సమాచారం. హలో.